ఫౌండర్స్, ఏం జరుగుతుందో మిస్టర్ యాస్కు తెలుసు. అతను సిద్ధంగా ఉన్నప్పుడు సమాచారాన్ని పంచుకుంటాడు. మనం గెలవబోతున్నాం. మరి ఈ మాటలు క్రిస్ మార్టీ ప్రత్యక్ష ప్రసారం నుంచి వచ్చినవి ఫౌండర్స్. ఖచ్చితంగా ఫౌండర్స్ ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నారో, ఎలా ఓపిక పడుతున్నారో, ఎలా టెన్షన్ పడుతున్నారో, మరి వారికి ఎంత తొందరగా తేవాలో ప్రతి విషయం యాస్ సార్కు తెలుసు. మరి అతను అన్ని అస్త్రాలను సిద్ధం చేసుకుంటున్నాడు. కాబట్టి ఖచ్చితంగా మన ముందుకు వచ్చి విషయాలు చెప్తాడు. గెలవబోతున్నాం. ఇంకా ప్రతిదీ అదుపులో ఉంటుందని, మరి అందరికీ ఇది అందుతుందని ఖచ్చితంగా చెప్పగలను అని మరి gusminder dillan సార్ అయితే చెప్పడం జరుగుతూ ఉంది. ఈ సమయంలో చాలా ఎక్కువ పబ్లిక్ చేయలేమని, అంటే విషయాలన్నీ డైరెక్ట్గా వాళ్ళు చెప్పలేరని అర్థం అనమాట. త్వరలో పబ్లిక్గా ఉంటుందని అర్థం చేసుకోండి. అంటే యాస్ సార్ వచ్చి మనందరికీ చెప్తాడని మరి దిల్లాన్ సార్ అయితే క్లారిటీ ఇవ్వడం జరిగింది. Wait founders. మరి ఫౌండర్స్ ఒక విషయం తెలుసుకోండి, మార్టీ క్రిస్ ద్వారా గత 3-4 రోజుల నుంచి మరి very soon, very soon OES coming అని చెప్పే పాయింట్ను బట్టే నేను కూడా 2-3 రోజుల్లో రావచ్చని ఊహిస్తున్నాను ఫౌండర్స్. ఓకేనా? హాయ్ ఫౌండర్స్, మరి రాత్రి జరిగిన హీరో వెబినార్ ముఖ్యాంశాలు కొన్ని తెలుసుకుందాం. మరి అసలు విషయం దేనిపైన చర్చ జరిగిందంటే గ్రౌండ్ బ్రేకింగ్ ప్రాజెక్ట్ను ఆవిష్కరించడం. మరి ముందుగా ఈ సంవత్సరం ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచేలా మరియు ప్రభావితం చేస్తానని వాగ్దానం చేసిన శక్తివంతమైన ప్రాజెక్టు జరుగుతోంది. బహిర్గతం యొక్క ఖచ్చితమైన సమయం వెల్లడించలేదు, కానీ దాని ద్వారా వచ్చే ఫలితం ఆశ్చర్యజనకంగా ఉంటుంది. మరి ఈ ప్రాజెక్ట్ లక్ష్యాలు తెలుసుకుంటే ఆశ్చర్యంగా మరియు ప్రభావంగా ఉండబోతున్నాయి. ఈ ప్రాజెక్టు ప్రపంచ ప్రేక్షకులను ఆశ్చర్యపరచడం మరియు ప్రభావితం చేయడం లక్ష్యంగా పెట్టుకుంది. దీనికోసం సవాళ్ళను అధిగమించడం, మరి ఎన్నో సవాళ్ళు ఎదుర్కొని సహనాన్ని కొనసాగించి మరి దాని యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్తా ఉంది. మరి ఈ జరిగే ప్రయత్నం విలువైనది. మరి ఏదైతే ఈ ప్రాజెక్టు కోసం పోరాటం మరియు పట్టుదల అంతిమ లక్ష్యానికి విలువైనదిగా చెబుతూ ఉంది. మరి ఈ ప్రాజెక్ట్ అభివృద్ధి ఎలా ఉందని మాట్లాడుకోవచ్చు అంటే నిరంతర అభివృద్ధి. అంటే ఇటీవలి సంఘటనల కారణంగా ఈ ప్రాజెక్టు ప్రారంభ అంచనాలకు మించి కూడా అభివృద్ధి ఉందని చెప్పవచ్చు. అదేవిధంగా మెరుగైన ఆనందం, ఎప్పుడైతే ఈ ప్రాజెక్ట్ దృష్టిని విస్తరించడం ద్వారా మరి ఈ జరిగే పరిణామాలు చూసి ఆనందాన్ని పెంచేలా ప్లాన్ అయితే చేస్తూ ఉంది. మరి ప్రాధాన్యత చెప్పుకోవాలంటే ముఖ్యమైన మైలురాళ్లను త్వరగా సాధించడానికి ప్రాజెక్ట్ను ప్రాథమికంగా దృష్టి అయితే పెట్టడం జరిగింది. మరి భవిష్యత్తు ప్రభావం ఎలా ఉండబోతుందంటే చాలా వేగవంతమైన పురోగతి, అంటే ప్రారంభంలో ఊహించిన దానికన్నా చాలా తక్కువ సమయంలో మరి ఎక్కువ ఫలితాలను సాధించడం లక్ష్యంగా పెట్టుకుంది. మరి ప్రపంచవ్యాప్తంగా మన ప్రాజెక్టు ప్రభావం ఎలా ఉండబోతుందంటే మరి మన onpassive ప్రాజెక్ట్ మానవాళిపై చాలా సానుకూల ప్రభావం చూపుతుందని భావిస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా తీర్మానంగా ఏం చెప్పవచ్చంటే మరి ప్రాజెక్ట్ లక్ష్యాన్ని సాధించడంలో సహకారం యొక్క ప్రాముఖ్యత నొక్కి చెప్తా ఉంది. మరి సహకారం అంటే మన CEO గారికి అటు టెక్ టీమ్ కానీ ఇటు ఫౌండర్స్ ద్వారా సాధ్యమైనంత ప్రభావం, మరి అదేవిధంగా ఈ బ్రాండ్లలో కావచ్చు, ఈ విధంగా great leaders, LC leaders, Indian leaders, కాబట్టి ప్రతి ఒక్కరి సహకారం ఇందులో ఇమిడి ఉంది. దాని ద్వారా ప్రాజెక్టు సక్సెస్ అనేది చాలా భారీగా ఉండబోతుంది. మనం ఈ వీడియోలో ఏదైతే ప్రాజెక్ట్ అని చెప్తున్నామో అది ఖచ్చితంగా మన onpassive ప్రాజెక్టు గురించే. మరి onpassive ఒకప్పుడు అనుకున్న దానికన్నా ఇప్పుడు చాలా రెట్లు మరి అభివృద్ధి అనేది జరిగింది. భవిష్యత్తులో ఇంకా ఎక్కువ ప్రపంచ మానవాళికి ఉపయోగపడనుంది. కాబట్టి మరి ఈ 2.0 వర్షన్లో వచ్చే మరి onpassive ప్రోడక్ట్లు కానీ, అదేవిధంగా ఆ ప్రోడక్ట్ల ద్వారా వచ్చే ఆదాయం కానీ, మరి వచ్చి ఉన్న ఫౌండర్లకు వచ్చే అఫిలియేట్లకు ఖచ్చితంగా మరి జీవితాల్లో మరి ఊహించలేని రెట్లు వచ్చి ఖచ్చితంగా జీవితంలో మరి అద్భుతాలు జరుగుతాయని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎందుకంటే జరిగే అభివృద్ధి అంత అంత భారీగా జరిగిందనమాట. కాబట్టి ఆ ఎక్స్పెక్ట్ చేసిన ఈ మార్పులన్నీ మరికొన్ని రోజుల్లో ఈవెన్ క్రిస్మస్లోగానే మనకు సాధ్యమవ్వబోవచ్చు. ఫౌండర్స్ చాలా ధైర్యంగా ఉండండి. జై onpassive, జై ashmufare సార్.